సర్వాయి పాపన్న.
గీతా కార్మికుల ఐక్యత, గీతా కార్మికుల ఐక్యత, కల్లు గీతా కార్మిక సంఘం, కల్లు గీతా కార్మిక సంఘం, గీతా కార్మికుల ఐక్యత. సర్వాయి పాపన్న ఆశయాలను, సర్వాయి పాపన్న ఆశయాలను కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం. కల్లు గీతా కార్మిక సంఘం.
వర్ధిల్లాలి. अमर है, अमर है.
పాపన్న జయంతి సందర్భంగా మన కులస్తులం అందరం చక్కగా పండుగ చేసుకుంటున్నాము. కాబట్టి అదే విధంగా ప్రతి సంవత్సరం సుధా చక్కగా చేసుకోవాలని అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.
రౌతు ఇటు జరుపుర్రి, ఇటు జరుపుర్రి. అయ్యో. ఉద్బస్తులు పోతే అట్లా రౌతు జరుపు. ఒకటి అయితే పెట్టు. మీరు ఒకటి అటొకటి ఇటొకటి పెట్టు.
పైన పెట్టు, ఏం కాదు, కుర్చీలో పెట్టే, కుర్చీలో పెట్టు,
కొబ్బరి ఒక్కలే పెట్టే, ఒక్కలే పెట్టే, అటొకటి ఇటొకటి పెట్టు. మీ అయితే మిగిలిన మళ్ళీ లేవద్దాన్ని.
కుర్చీలో పెట్టు, ఏం కాదు. మీరు కొట్టినా కుర్చీలో పెట్టే, అది
లేకపోతే ఇక్కడ పెట్టాం, మీరు పెట్టి.
ఇక్కడ పెట్టు, పైన పెట్టు.
అదేవిధంగా పల్లెర్ల కొమరయ్య గారు.
ఇక్కడ జరుపుకోవడం, మమ్మల్ని పిలవడం కూడా మీకు ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపు. ఈ సంఘాలు ఏర్పాటు చేసుకోవడానికి ముఖ్య కారణం సర్వాయి పాపన్న పేరుతో నడిపించుకోవడం కూడా. ఈ వర్ధంతి జయంతి మనం ఎందుకు జరుపుకుంటున్నాం, మన సమస్యలు ఏంటిది, మరి మనము గీతా కార్మికులుగా తాడి చెట్లు ఎక్కి కళ్ళు గీస్తూ జీవనోపాధిని కొనసాగిస్తున్నాం. మరి కొందరు కూడా సిటీలో ఉండి వాళ్ళు వివిధ బిజినెస్లు చేసుకుంటారు. కానీ పల్లెటూరులో ఉన్నవారికి భూములు ఉన్నా లేకపోయినా మరి వృత్తి మీదనే ఆధారపడి జీవించడం జరుగుతుంది. మరి ఈ వృత్తిని ఆధారపడి జీవించే గీతా కార్మికుల యొక్క పరిస్థితులు, స్థితిగతులు, వారికి జరిగే ప్రమాదాలు, వీటన్నిటిని కూడా ప్రభుత్వం చూస్తూ మనం ఇచ్చే మెసేజ్లు కావచ్చు, మరి పేపర్ స్టేట్మెంట్లు కావచ్చు, ఇవన్నీ చూస్తూ కూడా సేఫ్టీ మోకులు ఇస్తానని ఒక నియోజకవర్గానికి 100 ఒక దళితునికి.